భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా హైదరాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పాతబస్తీలోని పలు ప్రాంతాలలో బైక్ ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో ఓటర్లకు అభివాదం చేస్తూ దానిపైన ఉన్ననా గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను వేడుకున్నారు ఈ సందర్భంగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రజల నుంచి మంచి స్పందన లభించింది మళ్ళీ కేసీఆర్ గారు అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆయన అన్నారు ప్రజల ఆకాంక్షతో పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు जय तर जय तरंग जय तर

ఇది ఒక బైక్ ర్యాలీ ఐదు వందల వంద ఒక బైక్ ర్యాలీ మేము ప్రారంభించినాము కొద్దిగా వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది అయితే అయినా కానీ మా కార్యకర్తలు ఇక్కడ ముగిపోకుండా వర్షంలో కూడా ఇవాళ చాలా మంచిగా రిసీవ్ చేస్తున్నారు మీ దగ్గర తీసుకొస్తాం ఆయన ఉన్నప్పుడే మంచి పథకాలు తినాయి మళ్ళీ మేము రావాలంటే అర్థమైంది ఈ రేవంత్ రెడ్డి అన్ని ఇస్తా मंडी केसो പറ്റിയോ ആദരന താത്തിന് നവരട്ടണ്ടി പൊറക്കല്ല എണ്ണി നമ്മൾ ഗോൾ മാർ ചെയ്യിന് ഇതിനകത്ത് വാപ്പേ സംഭവി ഈ എന്നിട്ടല്ല മാത്രം കാർ കുത്തി വെക്കു ഗതിയ കുത്തി മല്ലി സിആർ గారికి ബലന്നി സർ നീ അബ്ദെടുത്തോ നീ ഗടർ ദിനോയാദോ അബ്ദെടുത്തോ നീ കേൾവിച്ചുകോവണി